Hello guys, welcome to Share Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు రైతుల బ్యాంక్ ఖాతాలో. ఇదొక శుభవార్త అని చెప్పొచ్చు. మొత్తానికి అయితే ఎలక్షన్స్ టైంలో కాంగ్రెస్ హామీ అయితే ఇచ్చింది, రైతు భరోసా, rythu runamafi సంబంధించిన పథకాలు అయితే అమలు చేస్తాం గెలిచిన వెంటనే అనేసి. కాబట్టి ఈ రెండు పథకాలు అమలు చేయాలనేసి ఇటు ప్రతిపక్ష నాయకుల నుంచి ఇటు రైతుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. ఎందుకంటే దాదాపుగా ఎలక్షన్లు గెలిచి కూడా 8 నెలలు పైన అవుతుంది తెలంగాణ కాంగ్రెస్. కాబట్టి ఈ రెండు పథకాలు అమలు చేయాలనేసి భారీగా అయితే విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ప్రభుత్వం మీద ఏ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ రెండు పథకాలు అమలు చేయబోతుంది, ఎప్పటి నుంచి అమలు చేయబోతుంది, ఎరుగు అమలు చేయబోతుంది అన్న దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తాను, చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన మెలకువ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికి అయితే రైతులకైతే రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు విడుదల చేయబోతున్నారు. కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది, ఎలక్షన్ గెలిచిన వెంటనే రైతు భరోసా, rythu runamafi ఈ రెండు పథకాలు అయితే రైతులకైతే అమలు చేస్తామని చెప్పారు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ గెలిచి కూడా చాలా రోజులు అవుతుంది, తెలంగాణలో ఇంకా మనకైతే ఈ పథకాలు అయితే అమలు చేయలేదనేసి ఇటు రైతుల దగ్గర నుంచి ఇటు ప్రతిపక్ష నాయకుల నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ రెండు పథకాలు అమలు చేయబోతుంది. యాక్చువల్ మనకైతే రూపాయి నుంచి 2 లక్షల లోపు కొంతమంది రైతులకైతే రాష్ట్ర ప్రభుత్వం రైతు మాఫీ చేసింది, కొంతమంది రైతు మాఫీ చేయలేదు. ఎందుకంటే కొంతమంది రైతులు అయితే ఫోన్ నెంబర్కి పాస్బుక్ ఆధార్ కార్డు లింక్ చేసుకోలేదు, passbook Aadhaar card phone number link చేసుకోలేదు కాబట్టి వాళ్ళు అర్హుల జాబితాలో లేరు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అయితే వాళ్ళకైతే రైతు మాఫీ చేయలేదు. మళ్ళీ మరొకసారి అయితే ఛాన్స్ ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. మళ్ళీ ఇప్పుడు అయితే అర్హుల జాబితా సిద్ధం చేసి రైతు మాఫీ చేయబోతుంది. రూపాయి నుంచి 2 లక్షల లోపు ఏ రైతు అయితే రైతు మాఫీ తీసుకున్నారో, రైతు మాఫీ కాలేదో వాళ్ళకైతే రేపైతే రైతు మాఫీ చేస్తారంట. రూపాయి నుంచి 2 లక్షల లోపు మొత్తం అయితే ఇది శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి. మళ్ళీ మీ బ్యాంక్ అకౌంట్ పనిచేయకపోతే రేపు రైతు మాఫీ సంబంధించిన డబ్బులు విడుదల చేసినప్పుడు మీ బ్యాంకులో జమ కావు. కాబట్టి ఇది రేపైతే డబ్బులు విడుదల చేయబోతున్నారు. రూపాయి నుంచి 2 లక్షల లోపు ఏ రైతు అయితే రైతు మాఫీ తీసుకున్నారో రాష్ట్ర ప్రభుత్వం అయితే రేపైతే జమ చేయబోతుంది. అలానే మరో పథకం వచ్చేసి రైతు భరోసా. ఎలక్షన్స్ టైంలో కాంగ్రెస్ హామీ ఇచ్చింది, ఎలక్షన్ గెలిచే వెంటనే రైతు భరోసా కింద రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తాం, ఎకరానికి 10,000 అని చెప్పింది. రెండు విడతలుగా, తొలి విడత 700, రెండో విడత 700. కాబట్టి తొలి విడత సంబంధించి 700 అయితే డబ్బులు విడుదల చేయబోతుంది. ఇప్పటికే అధికారులు అయితే మార్గదర్శకాలు, రూల్స్, అర్హుల జాబితా కూడా సిద్ధం చేశారు. మొత్తానికి దాన్ని సిద్ధమయ్యాయి కాబట్టి డబ్బులు విడుదల చేయాలని ఇటు రైతుల దగ్గర నుంచి ఇటు ప్రతిపక్ష నాయకుల నుంచి డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు విడుదల చేస్తుంది. మనకైతే ఒక ఎకరా నుంచి 10 ఎకరాల మధ్యలో ఏ రైతులకైతే భూమి ఉంటుందో వాళ్ళకైతే ఈ పథకం అమలు చేసి రైతు భరోసా సంబంధించిన పథకం అమలు చేసి పెట్టుబడి సాయంగా ఎకరానికి 700 డబ్బులు విడుదల చేస్తారంట. కాబట్టి ఇది మొత్తానికి మార్గదర్శకంగా విడుదల చేశారు. ఇవే రూల్స్. ఒక ఎకరా నుంచి 10 ఎకరాల మధ్యలో ఉన్న రైతులకు మాత్రమే ఈ రైతు భరోసా కింద డబ్బులు విడుదల చేస్తారు పెట్టుబడి సాయంగా. అంటే 10 ఎకరాల కన్నా ఎక్కువ ఉన్న రైతులకైతే ఈ రైతు భరోసా సంబంధించిన పథకం అయితే అమలు చేయరు. ఇది గమనించాలి. 10 ఎకరాల కన్నా లోపల ఉన్న వాళ్ళకి మాత్రమే రైతులకైతే ఈ రైతు భరోసా సంబంధించిన పథకం అమలు చేసి డబ్బులు విడుదల చేస్తారు పెట్టుబడి సాయంగా ఎకరానికి 700 చొప్పున. కాబట్టి రేపైతే ఒక ఎకరా నుంచి 10 ఎకరాల మధ్యలో ఉన్న రైతులకైతే ఎకరానికి 700 చొప్పున పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తారు బ్యాంక్ ఖాతాలోకి. మొత్తానికి శుభాకాంక్షలు చెప్పొచ్చు. కాబట్టి మొత్తానికి అయితే రేపైతే ఈ రైతు భరోసా, రైతు సంబంధించిన రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు విడుదల చేస్తారు.
రైతుల బ్యాంక్ ఖాతాలో. చాలా మందికి ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మెలకం చేసుకోండి. Thank you watching. Thank you.